ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి శ్రీ చాంద్రమాణిన శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ పాడ్యమి అనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారము నుండి ఆశ్వేజ శుద్ధ దశమి అనగా రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములను పురస్కరించుకుని ప్రతిరోజు అమ్మవారికి ఉదయం షోడశోపచార పూజ, లలితా సహస్రనామములతో కుంకుమార్చన, సాయంకాలము చతుష్షష్టి ఉపచార పూజ, శ్రీ లలితా త్రిశతి, దేవి ఖడ్గమాల, దేవి అష్టోత్తర శతనామములతో కుంకుమార్చన. ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వేజ శుద్ధ నవమి అనగా మహర్నవమి రోజున శ్రీ చండీ పారాయణ సహితముగా చండీ హోమము జరుపుటకు నిశ్చయించటమైనది. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ చండీ అమ్మవారి అనుగ్రహం కొరకు జరిపే ఈ కార్యక్రమమునకు మూడు వేల నూట పదహారు రూపాయలు విరాళముగా చెల్లించి మీ గోత్రనామములు మరియు చిరునామా తెలియపరిచి నమోదు చేసుకుని మీరు మీ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కాగలరని ఆశిస్తున్నాము. ఈ విధముగా నమోదు చేసుకున్న భక్తులకు తీర్థప్రసాదములు, అక్షతలు, అమ్మవారి కుంకుమ, కంకణములు, శ్రీ చండీహోమ భస్మము వారి చిరునామా వద్దకు అందించబడును. ఈ కార్యక్రమమును ప్రతిరోజు సాయంకాలము యూట్యూబ్ ప్రత్యక్ష ప్రసారము ద్వారా తిలకించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు కుందుర్తి కళ్యాణ్ శర్మ.